ప్యాషన్ ఆఫ్ the Christ అనే మూవీని తీసినటువంటి డైరెక్టర్ మెల్ గిబ్సన్. అతనికున్న ఉద్దేశం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు పొందిన బహు భయంకరమైనటువంటి శ్రమలను ప్రజలందరికీ కళ్లకు కట్టినట్టుగా చూపించాలి అనే ఉద్దేశముతో ఆయన ఒక వ్యక్తిని ఎంపిక చేసుకున్నాడు. అతని పేరు జిమ్ క్యావిజల్. వాస్తవానికి ఆ వ్యక్తి రక్షణ పొందిన వ్యక్తి కాదు. యేసుక్రీస్తు పైన సరి అయిన అభిప్రాయం కూడా అతనికి లేదు. యేసు ప్రభు వారిలా నీ ముఖం ఉంది కాబట్టి డబ్బు ఇస్తాను, వచ్చి యాక్ట్ చేయి అంటే వచ్చాడు. ఆ చిత్రాన్ని చాలా అద్భుతంగా చిత్రీకరిస్తున్నారు. యేసు ప్రభు వారిని కొరడాలతో కొట్టేటటువంటి సన్నివేశం వచ్చినప్పుడు అక్కడున్న రోమన్ సైనికుల యొక్క కొరడాలకు 4 శాఖలుంటాయి. ప్రతి శాఖకు 4 గాలపు ముళ్ళు ఉంటాయి. ఒక్కసారి ఆ కొరడాతో కొడితే 16 చోట్ల చీలిపోతుంది. ఆ సన్నివేశాన్ని వారు ఒరిజినల్ గా తీయాలి అనే ఉద్దేశముతో యేసు ప్రభు వారి యొక్క పాత్ర పోషిస్తున్నటువంటి జిమ్ క్యావిజల్ అనే వ్యక్తిని అప్పటికే అతని దేహమంతా ఒక కవచంతో నింపారు. అయితే అతనిని బండకు బంధించి మొదటి దెబ్బను కొట్టారు. ఆ వ్యక్తి చాలా అద్భుతంగా ఎమోషనల్ గా నటించాడు. రెండవ దెబ్బ కొట్టారు, అదే స్పందన అతనిలో ఉంది. ఆ మూవీ తీస్తున్నటువంటి డైరెక్టర్ అనుకుంటున్నాడు, చాలా అద్భుతంగా ఈ వ్యక్తి నటిస్తున్నాడు అని. ఆ కొరడాతో మూడవ దెబ్బ కొట్టేసరికి జిమ్ క్యావిజల్ అనే వ్యక్తి గట్టిగా అరుస్తాడు. ఎందుకనంటే అతని శరీరంపై అమర్చినటువంటి ఆర్టిఫిషియల్ స్కిన్ దాటి ఆ కొరడాకు ఉన్నటువంటి ముళ్ళు అతని శరీరాన్ని గుచ్చి చీల్చివేసింది. ఆ వ్యక్తి తట్టుకోలేకపోయాడు. రక్తము దారలుగా కారిపోతుంది. వెంటనే అంబులెన్స్ వచ్చింది. హాస్పిటల్కి ఆ వ్యక్తిని తీసుకుని వెళ్లారు. ఆ ఒక్క కొరడా దెబ్బకు ఆ వ్యక్తికి 16 కుట్లు వేశారు. అప్పుడు జిమ్ క్యావిజల్ అడుగుతాడు మెల్ గిబ్సన్ని, మెల్ గిబ్సన్, యేసు ప్రభు వారిని నిజంగా ఎంత భయంకరంగా కొట్టారా? ఒక్క దెబ్బ నేను తట్టుకోలేకపోయాను, 16 కుట్లు పడ్డాయి. ఒక్క దెబ్బ తట్టుకోలేక నా శరీరము జ్వరం వచ్చింది. యేసు ప్రభు వారిని ఇంత భయంకరంగా కొట్టారా, ఇంత భయంకరంగా హింసించారా అని అడుగుతాడు. అప్పుడు మెల్ గిబ్సన్ చెప్తాడు, మనము తీస్తున్నటువంటి ఈ చిత్రంలో కేవలము యేసుక్రీస్తు ప్రభు యొక్క వేదనను, ఆయన పొందిన శ్రమలను 40% మాత్రమే చూపిస్తున్నాం. ఆయన పొందినటువంటి వేదన చాలా గొప్పది, దానిని భరించటం ఎవరితరం కాదు అని కొన్ని విషయాలు యేసుక్రీస్తు ప్రభు వారి గురించి చెప్తున్నప్పుడు హాస్పిటల్లోనే బెడ్ మీద ఉన్నటువంటి జిమ్ క్యావిజల్ అనే వ్యక్తి వెంటనే మోకాళ్ల మీద పడి ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించి మారు మనసు పొందుతాడు. అప్పుడే ఆ వ్యక్తి ఒక తీర్మానం తీసుకుంటాడు. నా శరీరం బలహీనమైనప్పటికీ, సహకరించకపోయినా ఎలా అయినా ఈ చిత్రాన్ని పూర్తి చేయాలి. సర్వ మానవాళి కొరకు, అందరికీ పరలోక రాజ్యాన్ని ఇవ్వటం కొరకు ఆయన పొందిన వేదనలు, శ్రమలు కళ్లకు కట్టినట్లుగా చూపించాలి అనే ఉద్దేశముతో ఆ వ్యక్తి మరల ఆ చిత్రములో ఆ పాత్రను పోషించటానికి సిద్ధపడతాడు. సిలువ మోస్తున్నప్పుడు అతని భుజము చెదిరినప్పటికీ, భయంకరమైనటువంటి జ్వరము ఉన్నప్పటికీ ఆ వ్యక్తి ఆ చిత్రాన్ని పూర్తి చేస్తాడు. ఆ చిత్రాన్ని చూసి కొన్ని లక్షల మంది ప్రభువును తమ సొంత రక్షకునిగా అంగీకరించారు.